కావలి నియోజకవర్గ పర్యటనకు వచ్చిన రాష్ట్ర మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఆనం రామనారాయణరెడ్డికి కావలిఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలకడం జరిగింది. బోగోలు మండలంలోని జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కు వచ్చిన రాష్ట్ర మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఆనం రామనారాయణరెడ్డి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్, జిల్లా కలెక్టర్ ఆనంద్కు కావలిఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలకడం జరిగింది. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని పరిశీలించేందుకు రాష్ట్ర మంత్రులతో పాటు అధికారులు రావడం జరిగింది. వీరికి కావలిఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికి వారిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్తో పాటు తెలుగుదేశం నేతలు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒరిజినల్ ప్రపోజల్కి మొత్తం నాలుగు ఎంఆర్కే.
Sir, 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 sir. Okay sir.
Sir, MLA గారు, MLA గారు, sir, sir, sir.
Sir, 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 one second sir. Okay. ఇట్లా ఇన్నా. Sir, sir,
local MLA.
Sir, sir. Okay, okay sir. Okay sir. Okay, okay, okay.
Revenue minister. మూడు కదా. ఎమ్మెల్యే గారు ఏంది బట్టే
sir, sir.
Site
sir, ఒక్కసారి ఇటు సార్. ఓకే.
అన్న, తీసండి.
సార్, ఎమ్మెల్యే గారు ఏంది బట్టి
అన్నా కొంచెం సార్, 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 ఒక్కసారి ఇటు సార్. ఓకే.
పోదాం, మంత్రి గారు వెయిటింగ్ కదా.
సార్ అట్లా. Okay sir.
Okay.